నమస్తే, Big Breaking news చూస్తున్నాం. విశాఖ జిల్లాకు సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి ఇప్పటికే ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. అక్కడ వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వంశీకృష్ణ యాదవ్ ఎన్నికలకు ముందు వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరారు. దీంతో వైసీపీ నేతలు శాసనమండలి చైర్మన్కు డిస్క్వాలిఫై వేటు వేయాలని కోరిన నేపథ్యంలో వంశీకృష్ణపై వేటు పడింది. దీంతో ఇప్పుడు అక్కడ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఉప ఎన్నిక నోటిఫికేషన్ కూడా విడుదలైంది. అయితే ఇటు టీడీపీ కూటమికి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా మారినటువంటి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక అభ్యర్థికి సంబంధించి టీడీపీ కూటమిలో ఇంకా కసరత్తు జరుగుతుంది. అయితే జగన్ ఊహించని విధంగా అనూహ్యమైనటువంటి సంచలన నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, అదేవిధంగా బూడి ముత్యాల నాయుడు, అదేవిధంగా మాజీ ఎంపీ ఎంవివి ప్రసాద్, వీరి ముగ్గురి పేర్లు కూడా తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు ఉత్తరాంధ్రలోని విశాఖ జిల్లా కార్యకర్తలతో కూడా పార్టీ నేతలతో జగన్ కీలక సమావేశం తాడేపల్లిలో నిర్వహించారు. దాంట్లో వైసీపీ స్థానిక సంస్థల విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి botsa satyanarayana పేరును ఖరారు చేస్తూ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయానికి తెరలేపారని చెప్పుకోవచ్చు. ఈ నిర్ణయంతో ఒక్కసారిగా టీడీపీ కూటమి నేతల్లో డిఫెన్స్ మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు గుడివాడ అమర్నాథ్, అదేవిధంగా బూడి ముత్యాల నాయుడు ఆ మాజీ ఎంపీ పేర్లు తెరపైకి వచ్చినప్పుడు కూడా ఉత్తరాంధ్రలో బలమైనటువంటి నేతగా ఉన్నటువంటి botsa satyanarayana ఎంపిక వెనుక చాలా ఈక్వేషన్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. నేతల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. అక్కడ ఉత్తరాంధ్రలో బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి నే నేత botsa satyanarayana, అదేవిధంగా పార్టీలో కీలకంగా క్రియాశీలకంగా పనిచేశారు. కింది స్థాయి కార్యకర్తల నుంచి మొదలు పెడితే, అంటే ఎంపీడీసీ జెడ్పీడీసీ నుంచి మొదలు పెడితే కార్పొరేటర్ వరకు కూడా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరితో దగ్గరి అనుబంధం బొత్స సత్యనారాయణకు ఉంది. అదేవిధంగా botsa satyanarayana సతీమణి బొత్స ఝాన్సీ విశాఖ ఎంపీగా గతంలో పనిచేశారు. అదేవిధంగా బొత్స తమ్ముడు బొత్స అప్పలనర్సయ్య కూడా విజయనగరం ఉత్తరాంధ్ర నుంచి ఎమ్మెల్యేగా పోటీ చే ఎమ్మెల్యేగా పనిచేశారు. అదేవిధంగా ఆయన మేనల్లుడు జెడ్పీ చైర్మన్గా కూడా పనిచేశారు. సో బలమైన రాజకీయ నేపథ్యం, సీనియర్ నేత, అదేవిధంగా పస్ ప్రత్యర్థి రాజకీయ వ్యూహాలను చిత్తు చేయగల సమర్థుడని భావించి బొత్స సత్యనారాయణను వైఎస్ జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దింపారని చెప్పుకోవచ్చు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా botsa satyanarayana పేరు ఖరారైంది. ఇక స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు ప్రధానంగా కార్పొరేటర్లు, అదేవిధంగా కౌన్సిలర్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు మాత్రమే ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బలమ బలంగాని గట్టి పట్టున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఓవరాల్గా కనుక చూసుకుంటే విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లున్నాయి. అందులో ఆరు వందల పదిహేను ఓట్లు వైసీపీకి ఉండగా అదేవిధంగా కూటమికి రెండు వందల పదిహేను ఓట్లు ఉన్నాయి. సో మ్యాజిక్ ఫిగర్ కనుక చూసుకుంటే మూడు వందల ఎనిమిది ఓట్లు అని చెప్పుకోవచ్చు. మూడు వందల ఎనిమిది ఓట్లు పడినటువంటి అభ్యర్థి ఎమ్మెల్సీగా ఎన్నికవుతారు. అంటే ఒకవేళ కూటమి అభ్య కూటమి తరఫు ఆ పార్టీ నేతలు ఎన్ని ఫిరాయింపులు ప్రలోభాలకు గురిపెట్టినప్పటికీ కూడా దాదాపు వంద మందిని తమ పార్టీలోకి చేర్చుకో చేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా బొత్స అయితేనే వారిని సమర్థంగా ఎదుర్కొంటాడని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావించి అక్కడ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కీలక నేతలు కావచ్చు, విశాఖకు సంబంధించినటువంటి పలు జిల్లాల నేతలు అంటే నేతలు కావచ్చు, సో వీరందరినీ కూడా తాడేపల్లిలోని తన నివాసాలను పిలిపించి అంటే అభ్యర్థిని ఫైనల్ చేశాడని చెప్పుకోవచ్చు. ఈ నెల పదమూడున షెడ్యూల్ విడుదల కానుంది. పదమూడున పదమూడు వరకు నామినేషన్ల దాఖలకు సమయం ఉంది. ఈ నెల ముప్పైన పోలింగ్ జరగబోతుంది. సెప్టెంబర్ మొదటి వారంలో రిజల్ట్ రాబోతుంది. ఇక టీడీపీ కూటమి విషయానికి వస్తే botsa satyanarayana కాకుండా వేరే వారు ఎవరైనా వ్యక్తి అయితే తాము ఈజీగా గెలుద్దామన్న భావనలోనే టీడీపీ కూటమి ఉన్నట్లు తెలుస్తుంది. ఇటీవలే మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ పేరును సైతం ఏపీ సీఎం చంద్రబాబు, టీడీపీ అధినేత పరిశీలిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపు గండి బాబ్జీ వైపే చంద్రబాబు నాయుడు మొగ్గు చూపేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పి టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తానికి ఇటు గండి బాబ్జీ వర్సెస్ బొత్స botsa satyanarayana మధ్య పోరులు ఆసక్తికరంగా రసవత్తరంగా ఉండబోతుందన్నది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల తర్వాత అటు అధికారంలోకి వచ్చినటువంటి కూటమికి కానీ ఇటు అదేవిధంగా ఏ ఇది ఓడిపోయిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు జరుగుతున్నటువంటి తొలి ఎన్నిక ఇద్దరికి ప్రతిష్టాత్మకంగా, రెండు పార్టీలకు కూడా ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక అనేది మాత్రం ఏమాత్రం అనడంలో మాత్రం ఏమాత్రం సందేహం లేదు. వైసీపీ సిట్టింగ్ సీట్ కావడం, వైసీపీకి ఇక్కడ అక్కడ స్థానిక సంస్థల పరంగా అధికంగా అధికంగా వాళ్ళకి బలం ఉండడం, సో ఇవన్నీ కూడా ఆయనకు కలిసి వచ్చేటువంటి అంశంగానే చెప్పుకోవచ్చు. ఇప్పటికైతే శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం కేవలం పదకొండు మంది శాసనసభ్యులు మాత్రమే. ఇప్పటికీ ప్రతిపక్ష హోదా కూడా స్పీకర్ ఇవ్వనటువంటి పరిస్థితి. హైకోర్టు ఆశ్రయించారు ప్రతిపక్ష హోదా కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ప్రతిపక్ష హోదా వస్తుందా రాదా అన్నది రానున్న రోజుల్లో చూడాల్సింది. అయితే శాసన మండలి వచ్చేసరికి మాత్రం చాలా ఈక్వేషన్స్ మారుతున్నాయి. ప్రస్తుతం శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధిక సంఖ్యాబలం ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అక్కడ శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి మోషేన్ రాజు, అదేవిధంగా డిప్యూటీ చైర్మన్ కూడా, వీరిద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఎక్కువగా అక్కడ బలం ఉంది. దీంతో కనుక botsa satyanarayana కనుక గెలిచి శాసన మండలిలో అడుగుపెడితే శాసన మండలి ప్రతిపక్ష నేతగా ప్రభుత్వాన్ని సమర్థంగా ఎదుర్కోవడంలో, అదేవిధంగా ప్రభుత్వాన్ని ప్రభు ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని తిప్పికొట్టగల సమర్థులను భావించి బొత్స సత్యనారాయణకు టికెట్ ఇవ్వడం ఇచ్చినట్లు కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద ఈ పోరు ఎలా ఉండబోతుందన్నది కూడా చాలా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. ఇక టీడీపీ కూటమి పార్టీ ఫిరాయింపులు, పార్టీ ప్రలోభాలపై ఫోకస్ ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకున్న సంఖ్యాబలం రెండు వందల రెండు వందల పదిహేను మాత్రమే, ఆ మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఎనిమిది, అంటే దాదాపు ఇంకా వంద మంది కార్పొరేటర్ల విషయం కావచ్చు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇంకా వంద మంది వాళ్ళకి అవసరం అవుతారు. అదే కనుక జరిగితే ఒకవేళ టీడీపీకి కనుక గెలిస్తే గెలిచినా కూడా వైసీపీకి అడ్వాంటేజ్గా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక కొనుగోళ్లు, ఫిరాయింపులతోనే పార్టీ గెలిచిందని ప్రజల్లోకి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేటువంటి అవకాశం వైసీపీకి ఉంటుంది. ఒకవేళ కనుక వైసీపీ కనుక గెలిస్తే ఖచ్చితంగా తమ అభ్యర్థిని పెట్టి గెలిపించాము, కూటమిపై పై చేయి సాధించామన్న భావన భావనలో కూడా వైసీపీ ఉంటుంది. కాబట్టి ఆ సందేశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. సో మొత్తం మీద మాత్రం బలమైన అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో botsa satyanarayana రంగంలోకి దింపారు. ఇక టీడీపీ కూటమికి సంబంధించి గండి బాబ్జీ పేరు తెరపైకి వినిపిస్తున్నప్పుడు కూడా అధికారికంగా ఆ పార్టీ ఇంకా ప్రకటించలేదు. సో ఎలా ఉండబోతుంది ఈ పోరు అనేది ఆసక్తికరంగా ఉండబోతుంది, రసవత్తరంగా ఉండబోతుంది. సో మొత్తం మీద ఈ నెల ముప్పై ముప్పై వరకు కూడా ఆగాల్సినటువంటి పరిస్థితులే నెలకొన్నాయి.